హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను, అలాగే హెల్దీ రెసిపీ కూడా. మష్రూమ్స్తో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా మష్రూమ్స్ అందరూ కర్రీ చేసుకొని తింటారు కదా, నేను కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి Mashroom biryani ట్రై చేస్తున్నాను. సో Mashroom biryani కోసం ముందు రైస్ని రెడీ చేసుకోవాలి కాబట్టి బిర్యానీ రైస్ని తీసుకున్నాను రెండు గ్లాసులు. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు వాటర్తో బాగా కడిగేసుకోవాలి. అయితే Mashroom biryani చేయడం ఇది నేను ఫస్ట్ టైమే అండి. ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నాయి మష్రూమ్ బిర్యానీస్. సో వాటిని చూసి నేను మన స్టైల్లో చేశానన్నమాట. Mashroom biryani ఎందుకు చేయాలి అనుకున్నాను అంటే, నాకు మష్రూమ్స్ తినడం అంటే అంత పెద్ద ఇష్టం ఉండదు. ఇంట్లో అప్పుడప్పుడు మా వారు మష్రూమ్స్ తెస్తారు, కానీ ఎందుకు వాటిని తినాలని అనిపించదు. ఎంత సాఫ్ట్గా ఇలా మెత్త మెత్తగా ఉంటాయి కదా, ఆ టేస్ట్ కూడా అంత నచ్చినట్టు అనిపించలేదు. తినడానికి ట్రై చేసినా కానీ ఎందుకో నచ్చలేదు. కర్రీస్ చేస్తాను, అందుకని నువ్వు కర్రీ బాగా చేస్తావని చెప్పి ఈసారి మళ్ళీ మష్రూమ్స్ తీసుకొచ్చారు. కానీ ఈసారి ఎందుకో Mashroom curry మళ్ళీ చేయాలి, మేము తినడానికి మళ్ళీ సపరేట్ ఇంకో కర్రీ చేయాలి, ఈ రెండు రెండు వంటలు నాతో కాదని చెప్పి సరే మష్రూమ్స్ హెల్తీ కదా మేము కూడా తినడానికి ట్రై చేస్తాము, కానీ కర్రీలా కాదు ఇలా బిర్యానీలాగా చేస్తే ఏమైనా తినాలనిపిస్తుందేమో అని చెప్పి ఈసారి బిర్యానీ ట్రై చేద్దాం అనుకున్నాను. సో ఈ మష్రూమ్స్ అయితే డీమార్ట్లో తీసుకొచ్చామండి. ఇవి తెచ్చి కూడా టూ డేస్ అవుతుంది. ఏ వండుదాంలే అని పక్కన పెట్టేశాను, ఎందుకంటే పెద్దగా ఇష్టం ఉండదు కదా, సరే వండుదాంలే అన్నట్టు అలా పెట్టాను. ఇంక అంత రేట్ పెట్టి తెచ్చినవి ఖరాబ్ అవుతాయని చెప్పి సరే ఈరోజు ఎలాగైనా వీటితో ఏదో ఒక రెసిపీ చేసేద్దామని చెప్పి ఇలా ట్రై చేస్తున్నాను. సో మష్రూమ్స్ అయితే ముందుగా రెండు మూడు సార్లు వాటర్తో ఇలా చేతితో మష్రూమ్స్ని రబ్ చేస్తూ కడిగితే వాటిపైన ఉన్న నల్ల నల్లవి అలాగే మట్టి ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతుంది. సో మష్రూమ్స్ని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మష్రూమ్స్ని ఇంతగా క్లీన్ చేసుకున్నాక కూడా వాటి పై పైన నల్ల నల్లగా మచ్చలుగా డర్టీగా కనిపించింది అంటే ఇలా నైఫ్తో కానీ లేదంటే చేయితో కానీ వాటిపైన కొంచెం రుద్దినట్టుగా చేసినట్టయితే ఒక లేయర్ అనేది వస్తుంది. ఆ లేయర్ తీసేసినట్టయితే మష్రూమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఫ్రెష్గా చాలా వైట్గా కనిపిస్తాయి. సో ఇలా మష్రూమ్స్ని ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకోండి. ఫ్రెష్గా ఉంటే కనుక ఈ ప్రాసెస్ అయితే అవసరం లేదు. నాకు అంత ఫ్రెష్గా అనిపించలేదు, అందుకని నేను పైన ఉన్న లేయర్ని తీసేస్తున్నాను. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధిగా మష్రూమ్స్ని ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ బిర్యానీ చేయడానికి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాము. ముందుగా బిర్యానీ అనగానే ఏ బిర్యానీ అయినా సరే అందులోకి బ్రౌన్ ఆనియన్స్ తప్పనిసరి. బ్రౌన్ ఆనియన్స్ కోసం రెండు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు ఇలా స్లైస్డ్గా చీల్చుకొని కట్ చేసుకొని పెట్టుకోండి.
నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయల్ని బాగా సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకుంటున్నాను. అందులోంచి కొన్ని పోపులోకి పక్కన పెట్టేసి మిగిలినవన్నీ కూడా బ్రౌన్ ఆనియన్స్ కింద యూస్ చేసుకుంటాను. అలాగే కొత్తిమీరని కూడా చిన్నగా చాప్ చేసి రెడీ చేసి పెట్టుకోండి. అలాగే ఇందులోకి పుదీనాని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇందులోకి వెజిటేబుల్స్ మీకు ఏవి కావాలంటే అవి వేసుకోండి. నేనైతే ప్రజెంట్ నా దగ్గర క్యారెట్ ఉంది. సో క్యారెట్ని కూడా పీల్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకుంటున్నాను. మీరు ఇందులోకి కావాలి అంటే గ్రీన్ పీస్ కానీ బీన్స్ కానీ ఇంకేమైనా వెజిటేబుల్స్ మీకు నచ్చినవి ఉంటే వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి టమాటో కూడా కావాలి. నేను ఈ వీడియోలో చూపించలేదు కట్ చేసింది. ఒక రెండు టమాటాలని కూడా చిన్నగా చాప్ చేసి పెట్టుకోండి. ముందుగానే వంటలోకి కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే వంట చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో ఒక హాఫ్ లెమన్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టేసుకొని అందులోకి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సినంత ఆయిల్ని వేసుకొని ఈ ఉల్లిపాయల్ని మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత గిన్నెలోకి పక్కకు తీసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆయిల్ సరిపోతే ఓకే, ఆయిల్ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి పక్కకు తీసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. వీటికంటే ముందు కూడా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. నేను ముందు వేయటం మర్చిపోయాను, నెక్స్ట్ వేస్తున్నాను, మీరు ముందే వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ, బిర్యానీ ఆకు, ఇంకా బిర్యానీ పువ్వు, సో ఇలాంటివన్నీ కూడా ముందు వేసుకోండి. నేను తర్వాత వేస్తున్నాను. అలాగే ఇందులోకి సోంపుని ఒక టీ స్పూన్ వరకు, అలాగే ఒక టీ స్పూన్ వరకు షాజీరాని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆనియన్స్ మిర్చి వేయటానికి ముందే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి రెడీ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ని యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ ఫ్రై అయ్యేలోపు మనం బిర్యానీ కోసం రైస్ని బాయిల్ చేసుకుందాము. దానికోసం చిన్న స్టవ్ పైనకి ఈ మష్రూమ్ గిన్నెని పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పెద్ద స్టవ్ పైన ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని పెట్టేసుకొని ఇందులోకి మళ్ళీ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచీలు, అలాగే సోంపు, షాజీరా, చెక్క, లవంగాలు, మిరియాలు, సో ఇవన్నీ నేనైతే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేయటం వల్ల ఏంటంటే రైస్ చాలా విడివిడిగా చాలా పొడి పొడిగా వస్తుందండి, మెత్తగా అవ్వకుండా చాలా బాగా వస్తుంది. అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని అలాగే ఇందులోకి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని రైస్ని sixty to seventy percent cook చేసుకోవాలి. మరి మెత్తగా అయితే కుక్ చేయొద్దు. మెత్తగా చేశారంటే బిర్యానీ అయితే మెత్తగా అయిపోతుంది. సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతే చాలు. ఇప్పుడు మష్రూమ్స్ ఫ్రై అయ్యాయా లేదా చూసి, మష్రూమ్స్ ఫ్రై అవుతే ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేద్దాము. క్యారెట్ని అలాగే నేను టమాటోని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టమాటాలు అలాగే క్యారెట్లు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోకి కారం, ఉప్పు, ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను ఒక టేబుల్ స్పూన్, అంటే మీరు తినేదాన్ని బట్టి కారం, మరీ స్పైసీగా కాకుండా మరీ చప్పగా కాకుండా మీడియంగా ఉండేటట్టు యాడ్ చేస్తున్నాను. నేను ఒక రెగ్యులర్గా వాడే స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే తగినంత సాల్టు, పసుపు, బిర్యానీ మసాలా ఒక tea spoon, half tea spoon garam masala, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్. సో ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పుదీనాని అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం వేయకుండా ఇంకొంచెం పక్కకు పెట్టుకొని కొంచెం యాడ్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి కొంచెం పెరుగుని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ పట్టేదంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని సగం వరకు యాడ్ చేసుకొని మిగిలిన సగాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ఉన్న రైస్ని చెక్ చేద్దాము, ఉడికిందా లేదా అనేది. సెవెంటీ పర్సెంట్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కొంచెం రైస్ని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా విరిచినట్టయితే, రెండు ముక్కలుగా విరిగినట్టయితే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ ఏమీ లేకుండా తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం కుక్ చేసుకున్న మష్రూమ్స్ని కొంచెం గిన్నెలోకి పక్కకు తీసుకోండి. ఇది మళ్ళీ పైన ఇంకొక లేయర్గా వేయటానికి తీస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో వేస్తే అలా తీసుకోండి, కొంచెమే వండితే మొత్తం రైస్ని వేసేసుకోండి. సో నేను కొంచెం బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బాయిల్ చేసుకున్న రైస్ని అంతా కూడా లేయర్ లాగా వేసుకోవాలి. అంతా కూడా ఈక్వల్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత హాఫ్ కంటే కొంచెం ఎక్కువ రైస్ని వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఈ మష్రూమ్స్ పక్కకు తీసుకున్నాను కదా, సో దాన్ని మళ్ళీ పైన వేసేసి నెక్స్ట్ మళ్ళీ మిగిలిన రైస్ని అంతా కూడా ఇంకొక లేయర్గా వేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ అంతా కూడా చేసిన తర్వాత చివరిగా ఇందులోకి పైన బ్రౌన్ ఆనియన్స్ని అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే కొంచెం బిర్యానీ మసాలాని కూడా స్ప్రెడ్ చేసుకొని మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే ఇందులోకి మీకు కావాలి అనుకుంటే కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేను అన్హెల్దీ కాబట్టి అవాయిడ్ చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ పైన మూతను పెట్టేసి లో ఫ్లేమ్లో, కంప్లీట్లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు వదిలేయండి. నెక్స్ట్ మనం రైతా, బిర్యానీ అన్నప్పుడు పక్కకి ఖచ్చితంగా రైతా ఉండాలి కదా. సో రైతా కోసం నేను ఒక టమాటా, ఒక ఆనియన్, అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి మిర్చి అయితే. అలాగే టొమాటాని, ఉల్లిపాయని కూడా చాలా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ క్యారెట్ని కూడా ఇలా సన్నగా తురిమేసి గిన్నెలోకి యాడ్ చేసుకోండి.
అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకొని పెరుగుని కూడా వేసేసుకొని, ఇది హోమ్ మేడ్ కర్డ్ అండి, ఇంట్లో పెరుగు తోడు పెట్టాను. సో మీకు కావాల్సినంత పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకొని, కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పెరుగునంతా కూడా ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, బిర్యానీలోకి రైతా రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. సో రైతా పక్కన పెట్టేసి ఇప్పుడు బిర్యానీ రెడీ అయిందా లేదా చూద్దాము. పది నిమిషాలు అవుతే స్టవ్ ఆఫ్ చేసేసి ఏమైనా ఎయిర్ ఉంటే విజిల్ ఉంటే తీసేసి మెల్లిగా క్యాప్ తీసేయండి. అంతేనండి, బిర్యానీ రెడీ అయిపోయింది. మంచి స్మెల్ కూడా వస్తుంది. సో చూడండి, బిర్యానీ లుక్ అయితే అదిరిపోయింది. రైస్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, అస్సలు మెత్త కాలేదు, చాలా పుల్లలు పుల్లలుగా చాలా విడిగా ఉంది. మంచి కన్సిస్టెన్సీ వచ్చిందని అనిపిస్తుంది బిర్యానీ. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ కూడా బాగుంటుంది అనిపిస్తుంది, తిన్నాక చెప్తాను. సో చూసారు కదా, Mashroom biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడమే లేటు. మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసేసి ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేయండి. దానివల్ల బిర్యానీ గ్రేవీ అంతా కూడా రైస్కి మంచిగా పడుతుంది. సో ఆ తర్వాత మీరు తినేయండి. మేమైతే మా ఇంట్లో ఇలా కింద కూర్చొని అందరం ఒక దగ్గర కూర్చొని సర్వ్ చేసుకుంటాము. సో మా ఇంట్లో అయితే నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు. ఇక మా చిన్నోడైతే మాతో తిననే తినడు, వాడికి సపరేట్గా కూర్చొని ఒక రెండు గంటలు లేదంటే కనీసం ఒక గంట అయినా ఫోనో టీయో పెట్టి తినిపిస్తే కానీ తినడు. ఇక మా పెద్దబాబు అయితే తినురా తినురా అంటే మెల్లిగా మాతో పాటు తింటాడు. సో మేమైతే కింద కూర్చొని ఇప్పుడు బిర్యానీని సర్వ్ చేసుకుంటున్నాము. మా వారేమంటారో మరి చూద్దాము. సో ఆయన వీడియోలో కనిపించనని అంటున్నాడు, అందుకని ఆయన్ని చూపించాలి అనుకోవట్లేదు. సో బిర్యానీని అయితే నేను ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈసారి Mashroom biryani ట్రై చేయండి. మష్రూమ్స్ తినని వాళ్ళకైతే ఈ బిర్యానీ చాలా బాగుంటుంది. బిర్యానీలో మష్రూమ్స్ని తినేయొచ్చు, బాగున్నాయి, కర్రీలాగా లేవు. బిర్యానీలో ఇంకో టేస్ట్ ఉన్నాయండి. Mashrooms curry కన్నా కూడా మీకు బిర్యానీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చిందండి. అండ్ మష్రూమ్స్ చాలా హెల్దీ కదా, సో స్కిప్ చేయొద్దు, తినడానికే ట్రై చేయండి. అంతే అండి. మీరు కూడా తప్పకుండా ఈసారి ఈ మష్రూమ్ బిర్యానీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానండి బిర్యానీ రెసిపీని. సో మీరు కూడా తప్పకుండా ఈ బిర్యానీని ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంది, మా బాబుకు కూడా నచ్చిందంట. సో అంతే అండి, బాయ్ బాయ్.